Welcome to akhilapaksham news. హోరెత్తించిన జయహో బీసీ జేఏసీ సభ అధిరథులు మహారథులు సభనందు పాల్గొనడం జరిగింది. బీసీల ప్రధాన సమస్యల గురించి తిరుపతి నియోజకవర్గం జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకి వినతి పత్రం అందించడం జరిగింది.
అందుకు ఆయన సానుకూలంగా స్పందిస్తూ హామీ ఇవ్వడం జరిగిందని జేసీ జేఏసీ చైర్మన్ జగన్నాథం తెలియజేశారు. బీసీ కులాలు అంతా ఒకతాటిపై ఏకమై రాజ్యాధికారం రావాలని, పదవులనందు ప్రముఖ స్థానం కల్పించాలని, ఒకరిని అర్జించే విధంగా ఉండకూడదని సభాముఖంగా తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీసీ సభ నాయకులు బి గోపాల్, పుంగనూరు తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు పి రవి, ఆంధ్రప్రదేశ్ సంకర జాతి అధ్యక్షులు పాల్గొన్నారు.
చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఇంకోటి, బీసీ నాయుడు గారితో చర్చించి అన్ని కూడా మీకు తొందరగా మీకు ఉపయోగపడే బీసీ నాయకులకు, సోదరులకు, పిల్లలకు ఉపయోగపడే విధంగా మీ అందరికీ కూడా స్టడీ సెంటర్ కూడా ఏర్పాటుకు నా వంతు కృషి చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇంకొకసారి కూడా చెప్తున్నా, మీ ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసుని గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి. ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారికి కమలం గుర్తు పైన ఎక్కువగా ఓటేసి అందరూ కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
తిరుపతిలోని బీసీ కులాలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మేమందరూ కూడా ఒకే నినాదం, ఒకే దీనిపైకి వచ్చి, ఒకే ప్లాట్ఫారం, ఒకే ట్రైన్ అనే నినాదంపై వచ్చి ఈరోజు బీసీ కులాలందరూ కూడా ఏకమై మేమందరూ కూడా రాజ్యాధికారం రావాలంటే మనమందరూ బీసీలు ముందు మారుగా అడుక్కునే పని లేకుండా పీక్కునే స్థాయికి రావాలని మేమందరూ నిర్ణయం తీసుకొని ఒక పార్టీకి మనమైతే ఎప్పుడు అండగా ఉంటామో అదే పార్టీ అసెంబ్లీలో అడుగు పెడతాం. ముఖ్యంగా తిరుపతిలో 1కి మూడో వంతు బీసీలే ఉన్నాం. కాబట్టి మేము బీసీలందరూ ఏ పక్క ఉంటే వాళ్ళకే రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మేమందరూ కూడా బీసీలందరూ నిర్ణయం తీసుకొని కూడా మేమందరూ ఎవరైతే బీసీలందరూ కష్టపడిన కులాలు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా నామినేట్ పదవులు ఇచ్చి వాళ్ళందరినీ కాపాడుకునేదానికి ఆర్ని శ్రీనివాస్ గారు ముందుకు వచ్చారు. కాబట్టి మేమందరూ కూడా గ్లాస్ గుర్తుకు ఓటేసి తిరుపతిలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఒకే నినాదంతో ఆయన గెలిపించుకొని, అదేవిధంగా కమలం గుర్తుకు భూ ఓటేసి అతన్ని గెలిపించుకొని మాకున్నటువంటి రాజ్యాధికారంలో ఏమేమైతే నామినేట్ పదవులు, మాకున్నటువంటి ఏ అవకాశాలు ఉంటే అవన్నీ కూడా మాకందరికీ హామీ ఇచ్చారు. అందుకే వాళ్ళ వెనకాల నడుస్తున్నాం. ఖచ్చితంగా మా బీసీల నినాదం నిరూపించుకుంటాం. గెలిచిన తర్వాత మాకు అందరికీ సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాం. జై బీసీ, జై జై బీసీ, బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. కూడా ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ అదేవిధంగా మాకున్నటువంటి పార్టీ పరంగా కాకపోయినా అందరికీ ఎవరైతే నామినేటెడ్ పదవుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అగ్రస్థానాలు వాళ్ళే ఉన్నారు. కాబట్టి మా బీసీలు కూడా అందరూ కూడా సుపరిచిత స్థానం ఇచ్చి.